బ్రహ్మాండమైన ప్రయత్నం, ఏ గ్రేట్ ఎఫెక్ట్. कितना कड़े मेहनत हो रहा है. Uphill task for the small ants. Yes, they're able to move in plain area. సమతలంలోకి తీసుకొచ్చేసి ఇప్పుడు దాన్ని కిందకి తీసుకెళ్ళాలి. అది వాటి problem. Difficult task of taking it down hill. Yes, they are negotiating. <laughs> దించుతున్న ఈకని దించేసేయి. Yes, a single valiant soldier pushing it up into the crevice. ముఖద్వారం, వాటి పుట్ట ముఖద్వారంలోకి కదిలిస్తున్నాయి దాన్ని. Yes, it is pulled up. లాగేసే పైకి ఆ తెల్ల భాగాన్ని. అది నేలకి సమాంతరంగా వచ్చేసింది, హారిజాంటల్గా వచ్చేసింది, లేచింది పైకి. ఇంకా లాగుతున్నాయి లోపలికి, కదులుతాం చూడండి ఈగ. See how the feather is moving because of their pull inward in the horizontal way. You see all that uh, step they have negotiated, the small little fellows. ఈ చిన్నవి ఆ మెట్టు పైనుంచి లాక్కొచ్చి మళ్ళీ కిందకి తీసుకెళ్ళి ఆ చిన్న బొక్కలో, స్మాల్ క్రెవిస్, దానిలో ఉండి ఉంటుంది వాటి గూడు, పుట్ట. And they are able to take it inside that step by step, step by step, అడుగు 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 అడుగు, ఒక్కొక్క అడుగు అట్లా మూవ్ చేసుకొచ్చి తీసుకొచ్చేసాయి మొత్తం మీద. ఎస్, గ్రేట్ మూమెంట్, గొప్ప క్షణం, గొప్ప క్షణం.